1 2 3 4. 2 ట్యాబ్లెట్స్ వెనిగర్లోని, 2 ట్యాబ్లెట్స్ వాటర్లోని. అసలు వెనిగర్లో అయితే కరుగుతుందా, వాటర్లో ఫాస్ట్గా కరుగుతుందా అంటే ఈ రెండాటిలో ఏది ఫాస్ట్గా కరుగుతుంది? ఓకే, ఇప్పుడు ఏది ఎందులోని ఫాస్ట్గా కరుగుతుందో చూద్దాం. ఇది వెనిగర్కి, ఇది వాటర్కి. వాటర్కి వైట్ ట్యాబ్లెట్స్ అయితే పెట్టాను, వెనిగర్కి క్యాప్సూల్స్ అయితే పెట్టా. చూద్దాం అసలు రెండాటిలోని ఎంత బాగా వస్తుంది ఏంటని చెప్పి. వెనిగర్ దాంట్లోకి ఈ వైట్ క్యాప్సూల్ అయితే వేయబోతున్నాము. చూద్దాం దీని రియాక్షన్ ఎలా. లైట్ లైట్గా అదిగో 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 ఇంకో రియాక్షన్ చూసారా? ఇదిగో ఎంత ఫాస్ట్గానా. ఇదే రియాక్షన్ వాటర్లో ఎంతవరకు ఫాస్ట్గా ఇస్తుందో చూద్దాం. ఇప్పుడు మన క్యాప్సూల్కి అయితే ఎటువంటి రియాక్షన్ రాలే, మన వైట్ ట్యాబ్లెట్కి అయితే మాత్రమే ఫాస్ట్గా అయితే రియాక్ట్ అయ్యింది. చూద్దాం ఇప్పుడు వాటర్కి చూద్దాం. సేమ్ వాటర్ కూడా ఇదే రియాక్షన్ అంటే చూద్దాం, టెస్ట్ చేద్దాం.
I am conflicted, watching where I step still, hanging in the balance. Not the life I want to live, I want to take it all. Standing tall, fear I weighed the person you are. Oh, break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all.
మీరు క్లారిటీగా చూస్తున్నారా? ఇదిగో ఇంగో ఇగో ఇంగో అదిగో ఇంగో పగిలింది, అదిగో మెత్తగా అవుతుంది, ఇంకా మెత్తగా అయ్యింది. సేమ్ ఇంకా ఈ వీడియో ఎండింగ్ టైంకి చూద్దాం. దీన్ని ఇలా పక్కన పెడదాం. ఓకే, ఇప్పుడు నార్మల్ వాటర్, ఇదైతే నార్మల్ వాటర్ది క్యాప్సూల్ కూడా రెడీగా ఉంది. చూద్దాం. ఇదైతే వాటర్, ఇంకోండి వాటర్ అయితే నేను ఇప్పుడు వేస్తున్నాను.
వాటర్కి అయితే గమ్మున అయితే అస్సలు రియాక్షన్ అవ్వట్లే, లైట్ లైట్గా లైట్ లైట్గా వస్తుంది. ఓకే ఓకే, కొంచెం ఎలా అరే
Oh my God, oh shit, నాయన ఫ్లాష్ మ్యాన్.
Oh my God.
అన్నా అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా. అన్నా నువ్వేందన్నా ఇక్కడ?
నేనే ఫ్లాష్ మ్యాన్.
అన్నా అన్నా ఫ్లాష్ మ్యాన్ అన్నా, ఇదిగో మీ ఇద్దరు నీకు ఫ్యాన్స్ అన్నా.
వెంటనే కరిగిపోయింది దీనికైతే. అంటే వాటర్ అయితేనే బెస్ట్. కొంచెం లైట్గా సాలిడ్గా ఉంది, అంటే పై పైన మాత్రమే ఫాస్ట్గా అయితే కరుగుతుంది, లోపల ఇంకా గట్టిగానే ఉంది. సరే, ఇప్పుడు క్యాప్సూల్ వేద్దాం. ఇప్పుడైతే క్యాప్సూల్
మంచి ఆహారం అనేది ఔషధంలాగా పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు. Naturopathy food is health, food is medicine. ఆహారమే ఔషధం, ఆహారమే ఆరోగ్యం. మంచి ఆహారం అనేది
అయితే ఎటువంటి రియాక్షన్ లేదు.
అనేక జబ్బులు అనేక అలాంటి మంచి ఆహారాన్ని తినమని నేను.
వాటర్లో వేసిన క్యాప్సూల్ అయితే కరగలే, ఒక 50-60% అయితే కరిగింది. దాని తర్వాత ఒక 50-60 అయితే కరిగింది, దాని తర్వాత కరగలేదు. మీరు వెనిగర్లో వేసిన తర్వాత మొత్తం క్యాప్సూలే కరిగిపోయింది, ట్యాబ్లెట్ కూడా కరిగిపోయింది. వాటర్ డెన్సిటీ ఏంటంటే స్లోగా పనిచేస్తుంది. అంటే మనం ట్యాబ్లెట్ వేసుకోవాలంటే వెనిగర్ వేసి వేసుకోవాలా అంటే కాదు, అలా వేస్తే ఇంకా ప్రమాదం అవుతుంది. అంటే ఏ ట్యాబ్లెట్ ఎక్కువ టైంలో కరుగుతుంది అనేదే experiment అది. ఇంట్లో మీరు ట్రై చేయండి, కాకపోతే ఇవే మళ్ళీ తాగొద్దు, తీసుకెళ్ళి మీకు నచ్చని ప్లేస్లో పడేయండి. సో ఇది గైస్ వీడియో. నెక్స్ట్ వీడియో ఏంటి ఏంటని చెప్పేసి రేపు వస్తుంది వీడియో ఒకటి, అందులో చెప్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.